తిరుమల శ్రీవారి ప్రసాదమైన లడ్డూలో జంతు కొవ్వు కలిపిన నెయ్యి వాడారని గత వైసీపీ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తున్నారని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. జంతు కొవ్వు కలవలేదని సిబిఐ సిట్ తన ఛార్జ్షీట్లో చెప్పిందని అన్నారు. సీఎం చంద్రబాబు అడ్డంగా దొరికిపోయి తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు నానా పాట్లు పడుతున్నారని ఎద్దేవా చేశారు. దేశ సర్వోన్నత న్యాయస్థానం నియమించిన సిట్ నెయ్యిలో ఏ కొవ్వు కలవలేదని చెప్పినా మళ్లీ ప్రభుత్వం ప్రత్యేక విచారణ చేయించాలని నిర్ణయించడం దేనికి నిదర్శనమని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధైర్యం ఉంటే నెయ్యిలో ఫ్లేవర్ కలపాలన్న నాటి టీటీడీ బోర్డు నిర్ణయానికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
కేబినెట్ సమావేశానికి సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ అధికారులను ముఖ్యమంత్రి గారు పిలిపించుకోవటం ఒక అసాధారణమైనటువంటి ఆలోచన. వాళ్ళ దగ్గర పదకొండు పేజీల నివేదికను తీసుకున్న తర్వాత చాలా సుదీర్ఘమైన చర్చ చేశాము అని బయటికి వచ్చినటువంటి మంత్రులు నలుగురు మాట్లాడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కాపాడటానికి ఆయన చెప్పినటువంటి తప్పిదపు మాటల్ని సమర్థించటానికే మొత్తం వాళ్ళ ప్రయాస అంతా. చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ ఇరవై కూటమి సమావేశంలో వైసీపీ ప్రభుత్వంలో నెయ్యికి బదులుగా యానిమల్ ఫ్యాట్ను కలిపినారు లడ్డూలో అని ఆయన ప్రకటించిన తరువాత సుప్రీంకోర్టు ఆయన మాటల్ని ఆక్షేపించి అలా మాట్లాడటం మంచిదా అని ప్రశ్నించి వాళ్ళ ఆధ్వర్యంలో సిబిఐ నేతృత్వంలో సిట్టును ఏర్పాటు చేసింది. అందులో సిబిఐ అధికారులు, రాష్ట్ర అధికారులు కూడా ఉన్నారు. వాళ్ళు గత సంవత్సర కాలంగా సుదీర్ఘంగా విచారణ చేసి నివేదికను బయట పెట్టినారు. అది బయటికి వచ్చింది. ఆ రిపోర్టులో వాళ్ళు సమర్పించిన నివేదికలో చంద్రబాబు గారు పేర్కొన్నట్టుగా ఆ సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ లో ఎక్కడా ఎన్డీడీబీ రిపోర్టులో కానీ ఎన్డీఆర్ఐ ఇచ్చినటువంటి రిపోర్టులో కానీ యానిమల్ ఫ్యాట్ కానీ చేప నూనె కానీ కలవలేదు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా వాళ్ళు పేర్కొనటం జరిగింది. ఈ రోజున కేబినెట్ సమావేశానికి సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ అధికారులను ముఖ్యమంత్రి గారు పిలిపించుకోవటం ఒక అసాధారణమైనటువంటి ఆలోచన. వాళ్ళ దగ్గర పదకొండు పేజీల నివేదికను తీసుకున్న తర్వాత చాలా సుదీర్ఘమైన చర్చ చేశాము అని బయటికి వచ్చినటువంటి మంత్రులు నలుగురు మాట్లాడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కాపాడటానికి.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.